ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక పావు కప్పు పల్లీలు తీసుకున్నానండి. పావు కప్పు కాజు తీసుకున్నాను, లేదా క్యాజూ నట్స్ అంటాం కదా. అయితే నేను roasted peanuts, salted roasted peanuts అని ఇన్స్టెంట్గా దొరుకుతాయి కదా స్నాక్స్ లాగా, వాటిని ఉపయోగించాను. మీకు ఎలా అవకాశం ఉంటే అలా తీసుకోండి. ఇవి నానబెట్టుకోవడం ఎలా అంటే మనకు ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీగా నానితేనే టేస్టీగా ఉంటుంది రెసిపీ. లేదంటే ముందు రోజు నైట్ అంతా కూడా చక్కగా ఎక్కువసేపు నానబెట్టడం వల్ల అవి చక్కగా మిల్కీ స్ట్రక్చర్లోకి వస్తుందన్నమాట. ఖచ్చితంగా అదే టేస్ట్ ఎలివేటర్ అవుతుంది ఈ కర్రీకి. అయితే ఒక కప్పు పన్నీర్ ముక్కలు తీసుకున్నాను, లార్జ్ కప్ పన్నీర్ ముక్కలు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కలన్నీ కూడా చక్కగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పెట్టి సాట్ చేయాలి. ఆ పచ్చివాసన అంతా పోయి కొద్దిగా లైట్గా గోల్డెన్ బ్రౌన్లో వేగాలన్నమాట. వేయించిన ఈ యొక్క పన్నీర్ ముక్కలు తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత నేను ఈ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకొని అందులో మీరు చూసారు కదా, టమాటా, ఉల్లిపాయ, ఒక 4 టమాటాలకి ఒక్క ఉల్లిపాయ, కొద్దిగా అల్లం ముక్క, ఒక రెండు నుంచి 4 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని నేను మెత్తగా మిక్సీ పట్టాను. మిక్సీ పట్టేటప్పుడే నేను పావు చెంచా ఉప్పు, పావు చెంచా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ కూడా పావు చెంచా చొప్పున ఆ మిక్సీ జార్లోనే యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, ఒక స్పూన్ మనం టమాటా సాస్, ఒక spoon chilli sauce, red chilli sauce, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ అవకాశం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కూడా అక్కర్లేదు. అండ్ పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట సాస్ యాడ్ చేసినప్పుడు. మనం మిక్సీ పట్టేటప్పుడే అన్ని కంటెంట్స్ మిక్సీ పట్టేసుకుంటే స్టవ్ మీద ప్యాన్ మీద మనం ఏదైతే పన్నీర్ ఉందో అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒకటండి, ఇప్పుడు పట్టిన కంటెంట్ అంతా కూడా ఇంకొక స్పూన్ కుకింగ్ ఆయిల్ యాడ్ చేసి ఆ మిక్సీ జార్తో చక్కగా ఉన్నటువంటి కంటెంట్ అంతా ప్యాన్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు మనం వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. అయితే మూత పెట్టుకొని కొద్దిగా కలుపుకున్నాక మనం ఒక కప్పు ఇక్కడ మళ్ళీ కాజు ఏదైతే ఉంటుందో అది యాడ్ చేసుకొని సాట్ చేసుకోవాలి. ఆ టమాటా ప్యూరీ కంటెంట్లోనే ఒక కప్పు కాజు వేసేసి లైట్గా దోరగా వేగనివ్వాలి. వేగుతుండగానే ఒక కప్పు నేను గ్రీన్ పీస్ కూడా యాడ్ చేశాను. దీంతోపాటు ఇందాక మనం వేయించుకున్నటువంటి పన్నీర్ ముక్కలు కూడా ఒక 5-10 నిమిషాల సేపు ఆ కర్రీ మొత్తం అందులో ఉన్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యొక్క పచ్చిదనం వాసన అంతా పోయే వరకు బాగా తరోగా వేగాక లాస్ట్లో మనం పన్నీర్ ఆల్రెడీ వేపేసాం కాబట్టి లాస్ట్ 5 మినిట్స్ కుక్ అవ్వడానికి మాత్రం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకసారి క్లారిటీగా చెప్తానండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం, వెల్లుల్లిపాయ, జింజర్, టమాటా అన్ని ముక్కలతో పాటు మనం మసాలా కంటెంట్ ఏదైతే ఉందో అది మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు ఒక చెంచా ఆయిల్ వేసి బాగా కుక్ చేయాలి. కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక కప్పు కాజు అండ్ ఒక కప్పు గ్రీన్ పీస్ వేసి కాస్త మూత పెట్టేసేయాలి. మూత పెట్టి మగ్గుతుండగా ఈ లోపల మనం ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోనే మనము ఇంకొక 10 నిమిషాలు, ఎంత టైం కుదిరితే అంత చక్కగా హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదు, 15-20 నిమిషాలైనా పర్వాలేదు. కానీ ఇది ఎందుకంటే కాజు పన్నీర్ గ్రేవీ మసాలా కాబట్టి అది చాలా ఓపికగానే చేసుకోవాలి. ఇన్స్టెంట్గా కన్నా కూడా ఒక 15 మినిట్స్ టు 20 మినిట్స్ మనం కుకింగ్ టైం పెట్టుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇది స్పెషల్ రెసిపీ కింద. లేదు మనం ఫాస్ట్గా కుక్ చేయాలంటే హై టెంపరేచర్లో కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఆప్షన్ మీది.
ఇంకొకటి ఏంటి అంటే ఇందులో మనం ఇప్పుడు నానబెట్టినటువంటి కాజు ఆరు పల్లీల పేస్ట్ ఉంది కదా, ఆ రెండింటిని కూడా మిక్సీ పట్టుకున్నాక లాస్ట్ 5 మినిట్స్ అండి, పన్నీరు, గ్రీన్ పీసు, కాజు అన్నీ ఉడికిన తర్వాత లాస్ట్ 5 మినిట్స్లో మనం ఏ కంటెంట్ అయితే వేసామో అది వేసి జాగ్రత్తగా కలుపుతూ, అది వేసిన తర్వాత కూర దగ్గరగా వచ్చేసి అడుగంటిపోతుంది. అలా కాకుండా మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటూ మూత పెట్టి కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకొని లైట్గా కలుపుతూ కుక్ చేసుకోవాలి. లేదంటే అడుగంటిపోతుంది. ఇంకా మన కూర అంతా రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే ఇది యాడ్ చేయాలన్నమాట. ఈ ఒక్క పాయింట్లో కనుక మనం కేర్ఫుల్గా లేకపోతే కర్రీ పాడైపోతుంది. ఎప్పుడైతే మనం కాజు పేస్ట్, పల్లీల పేస్ట్ యాడ్ చేస్తామో కూర దగ్గరగా వచ్చేస్తుందండి. ఈ టైంలో కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. లాస్ట్ 5 మినిట్స్ దించే ముందు ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే స్టవ్ బంద్ చేశాక కింద ఉన్నటువంటి హీట్కి పైన ఉన్న కర్రీ మగ్గిపోతుంది. ఆ కాయిల్ హీట్ ఏదైతే ఉంటుందో అలాగ స్టవ్ మీద ఒక 5 నిమిషాలు మనం పెట్టి మూత పెట్టేస్తే గ్యాస్ స్టవ్ అయినా కూడా పర్వాలేదు, దాన్ని బర్నర్ యొక్క వేడికే అది మగ్గుతుందన్నమాట. మగ్గటం మనకి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అయితే మనం కూర ఉడికేటప్పుడే కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేశాను నేను. కొంచెం కొత్తిమీర బిగినింగ్లో కూడా వేసాను, దించే ముందు కూడా యాడ్ చేసుకుంటాను. అయితే కొత్తిమీర బిగినింగ్లో వేసిన దానికి లాస్ట్లో యాడ్ చేసిన దానికి టేస్ట్ అనేది ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుందండి. కానీ మనం దించేటప్పుడు వేసే కొత్తిమీర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర ఈ రకంగా మనం పన్నీర్ కాజు మసాలాతో చాలా టేస్టీగా కుక్ చేసుకున్నాం కదా. అయితే మీకు అవకాశం ఉంటే కొద్దిగా గసగసాలు, పోప్ సీడ్స్ అంటాం కదా, అవి కూడా నానబెట్టుకుని వీటితో పాటు మిక్సీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు. కొన్నిసార్లు కొద్దిగా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. అలా ఎప్పుడైనా ఒక స్పెషల్ రెసిపీస్ చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా పేషెన్స్, కొద్దిగా టైం మనకి తప్పకుండా రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. ఆ తర్వాత దీనికి నేను జస్ట్ వెజిటబుల్ బిర్యానీ లాగా చేశాను. మీరు నా ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసుకొని ఈ వెజ్ బిర్యానీ ఎలా కుక్ చేసుకోవాలో దానికి కాంబినేషన్గా నేను ఈ పన్నీర్ కర్రీ, కొద్దిగా రా ఆనియన్, కొద్దిగా ఒక స్వీట్ ఉంటే యాడ్ చేసి చక్కగా మార్నింగ్ హ్యాపీగా తిన్నాను. మీరు కూడా అలా వండుకొని చక్కగా ట్రై చేయండి. ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్ కింద ఈరోజు గ్రీన్ పీస్ కర్డ్ శాండ్విచ్. ఎందుకో దీనికి వ్యూస్ ఎక్కువగా రాలేదండి. But I didn't understand what is the reason, but I will tell you later on. ఇక్కడ ఇంకొక విషయం, నేను ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ ఇందాక అప్లోడ్ చేశాను ఈరోజు, కాజు పల్లీల పౌడర్. అది కూడా ఒకసారి చెక్ చేయండి, వీడియో పెట్టాను ఆల్రెడీ. ఒక కప్పు కాజుకి ఒక కప్పు పల్లీలు, రోస్టెడ్ పీనట్స్, సాల్టెడ్ పీనట్స్ ఇన్స్టెంట్గా దొరికేవి యాడ్ చేసేసి రెండు కలిపి వేగిన తర్వాత మిక్సీ పట్టుకొని కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే కాజు పల్లీల పొడి వేడి వేడి అన్నంలో భలే ఉంటుంది. చపాతీతో కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏదైనా కుక్ చేసుకోవాలనుకుంటే అది ఈజీగా ఉంది మనకి.
ఆ తర్వాత గ్రీన్ పీస్‌తో చేసే ఏ రెసిపీ అయినా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. అలా గ్రీన్ పీస్ ఏంటంటే ఒక కప్పు తీసుకొని నేను ఒక పచ్చిమిర్చి యాడ్ చేసి ఒక కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్లో, పావు చెంచా ఆయిల్లో లైట్‌గా వేపుకొని కొద్దిగా పావు చెంచాల సగం ఉప్పు యాడ్ చేసి గ్రీన్ పీస్ బాగా వేగాక మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన కంటెంట్‌ని బ్రెడ్ మీద స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసిన బ్రెడ్ మీద ఫ్రెష్ కర్డ్ ఇంకొక లేయర్ నేను దాని మీద ఆ స్ప్రెడ్ చేసిన గ్రీన్ పీస్ మీద కూడా ఒకసారి అప్లై చేసి 2 బ్రెడ్స్ వైపు కూడా, ఇప్పుడు 2 బ్రెడ్స్ తీసుకుంటాం కదా, ఇంకొక బ్రెడ్ మీద కూడా గ్రీన్ పీస్ రాసేసి చక్కగా దాని మీద కొద్దిగా కర్డ్ అప్లై చేసుకొని ఈ 2 బ్రెడ్స్ కలిపి నేను ప్యాన్‌లో కుక్ చేశానండి. భలే ఉంది టేస్టీగా కర్డ్ శాండ్విచ్. కర్డ్ శాండ్విచ్ ఎంత బాగుంటుందంటే అసలు న్యాచురల్‌గా పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే, కాకపోతే ఏంటంటే దాంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ ప్యాన్‌లో చేయటం వల్ల మనకి బయట రెండు వైపులా కూడా చక్కగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్‌లో ఉడుకుతుంది. లోపల కర్డ్ యాడ్ చేయడం వల్ల నోట్లో పెట్టుకున్న వెంటనే సూతింగ్‌గా అది టేస్టీగా డెలీషియస్‌గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్ కర్డ్‌తో ఇంత టేస్టీగా ఉంటుందంటే, నేను ఒకసారి కర్డ్ క్యారెట్ శాండ్విచ్ చేసి చూపించాను. ఎప్పుడు కూడా ప్యాన్‌లో నాకు చాలా టేస్టీగా ఉంది. శాండ్విచ్ మేకర్ కన్నా కూడా మనకి ఈ యొక్క అవెన్‌లో కన్నా కూడా అవేంటంటే కొంచెం డ్రై చేసేస్తాయి బ్రెడ్‌ని. ఇది ఏంటంటే అది చేసిన వెంటనే తినేసేయాలండి, లేదంటే బ్రెడ్ మెత్తపడిపోతుంది. ఇలా ఈరోజు నేను 3 అప్లోడ్ చేశాను. అయితే ఏంటి ఉపయోగం అని కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు షార్ట్స్‌కి చాలా వ్యూస్ వస్తున్నాయి. కానీ మినీ మానిటైజేషన్‌లోనే ఆగిపోతాను. మళ్ళీ కూడా నాకేం పెద్ద ప్రాఫిట్ ఉండదు. ఎందుకంటే షార్ట్స్‌లో నేను మ్యూజిక్‌ని యాడ్ చేస్తున్నాను కదా! చాలా వరకు మ్యూజిక్ వెళ్ళిపోతాయి. మినీ మానిటైజేషన్‌లోనే ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. నా వీడియోస్ అస్సలు కూడా పాత వీడియోస్ ఈరోజు చూశానండి. పాపులర్ వీడియోస్ ఒకసారి చెక్ చేశాను. చేస్తే అన్నీ ఒక 10 వీడియోలకి యాడ్స్ కనెక్ట్ అయిపోయినాయి. మరి వాచ్ అవర్స్ పెరగాలి కదా, వీడియోవి సపరేట్ కదా. ఈసారి మళ్ళీ నేను మార్చ్ 16th start చేశాను కదా సెకండ్ ఇయర్ ఆఫ్ ఇన్నింగ్స్. అయితే మార్చ్ 16th అంటే ఈరోజు ఆల్రెడీ ఏప్రిల్ 16th వచ్చేసాం మనం. అలా నా 1 మంత్ టైం కూడా వేస్ట్ అయిపోతుంది కదా. వాచ్ అవర్స్ పెరగట్లేదండి ఎక్కువగా వీడియోస్లో. అంటే నేను ఇంకా కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. కానీ ఎవరు లాస్ట్ వరకు ఓపిక్గా వీడియో వింటారు? కొంతమంది సజెషన్ ఏంటంటే ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్కి కానీ, గుడికి కానీ, పబ్లిక్ ప్లేసెస్కి వెళ్ళి అది తీసి పెట్టాలి అది ఇది అంటే ఏం కుదురుతుంది చెప్పండి. చక్కగా మీరు అందరూ కూడా ఓపిక ఉంటే ఒకసారి మీరందరూ నా వాచ్ అవర్స్ పెరగడానికి కూడా సపోర్ట్ చేయండి. ఎథికల్గా వెళ్తున్నాం కదా, ఏ వెబ్సైట్ వాళ్ళ దగ్గరకో వెళ్తే ఒక 5 నిమిషాల్లో వాళ్ళు హెల్ప్ చేస్తారండి. బట్ నాకు అలా నాన్ ఎథికల్ యాటిట్యూడ్ అస్సలు ఇష్టం లేదు. నా ఛానల్ ఇష్టపడుతున్న మీ అందరి కోసం చెప్పేది ఒకటే అండి, ప్రిటెండెన్స్ కానీ, మనం నటించడం కానీ, మోసం చేయటం కానీ, రెండు క్యారెక్టర్స్ మన లైఫ్లో ఉంటే అది ఎప్పటికైనా బయటకు వస్తాయి. అలా అనెథికల్గా వెళ్ళి సంపాదించే అమౌంట్ నా లైఫ్లో నాకు ఇష్టం లేదండి. ఇది ఒక మంచి మాట ఈరోజు మన వ్యూవర్స్ కోసం. ట్రూత్ఫుల్గా, ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా సంపాదించుకోవడంలో చాలా సంతోషం ఉంటుంది. ఏదైనా కూడా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నన్ను ప్రేమిస్తూ, నన్ను ఆశీర్వదిస్తూ చాలా మంచి వాళ్ళండి, ఓపికగా వస్తున్నారు. నేను గమనించింది ఏంటంటే, లైవ్లో నేను ఎప్పుడైతే మొదలుపెట్టానో లైవ్లో వర్క్ చేయడము, కొంతమంది ఎంత ఇరిటేట్ అవుతున్నారు, ఏమీ కనిపించట్లేదు ఏంటి స్క్రీన్ మీద అని. మీరు నమ్మరు, ఒక 100 సబ్స్క్రైబర్స్ పాపం వాళ్ళు ప్రేమతో నాకు సబ్స్క్రైబ్ చేసి, ఫారినర్స్ ఎస్పెషల్లీ ఎక్కడెక్కడో ఉన్న ఇండోనేషియా, బ్రెజిల్ అండ్ యుఎస్ నుంచి, చాలా కంట్రీస్ నుంచి వాళ్ళు ఓపికగా నాకు ఫేస్బుక్లో కూడా రెగ్యులర్గా వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళు న్యాచురల్గానే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగా మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. ఛానల్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి. మనం ఏం మనుషులకు కనిపిస్తేనేనా మన మీడియా అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. మనకి ఛానల్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, మనం ఎంత యూటిలైజ్ చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ అండి. The main purpose ఏంటి, కామన్ మ్యాన్కి కూడా అన్నీ ఎఫోర్డబుల్గా ఉండాలనేది మన పర్పస్ కదా, అలా అన్నమాట. So accept it. ఇంకొకటి థర్డ్ రెసిపీ నేను ఒకటి చెప్తాను ఈరోజు. రెగ్యులర్గా చేసుకునే సోయా చంక్సే. సోయా చంక్స్ ఎప్పుడు కూడా మంచి వెజిటబుల్ బేస్డ్ ప్రోటీన్ అని రిపీటెడ్గా చెప్తున్నాను. ఎవరైతే వెయిట్ లాస్ మేనేజ్మెంట్ తొందరగా బాగా తగ్గాలనుకుంటారో, వర్కౌట్స్ అండ్ జిమ్ చేస్తారో, ఇది ఒక వండర్ఫుల్ రెసిపీ అండి. ఈ సోయా చంక్స్ రెసిపీ మొన్న నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో ఒక కప్పు పన్నీర్ యాడ్ చేశాను అంతే. సోయా చంక్స్ని బాగా ఉడికించేసి దాన్ని బాగా స్క్వీజ్ చేసి వాటర్ కంటెంట్ అంతా తీసేసి ఎంత డ్రైగా ఉంటే అంత బాగుంటుంది. ప్యాన్ మీద యాడ్ చేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకొని ఒక స్పూన్ కుకింగ్ ఆయిల్ యాడ్ చేసి క్యాప్సికమ్, క్యారెట్, మన దగ్గర ఉన్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకొని లైట్గా కలుపుకుంటూ ఈ యొక్క పన్నీర్ కూడా ఒక కప్పు ముక్కలు వేసేసి, ఏం లేదండి, మనం మీడియం టెంపరేచర్లో ఒక 15 మినిట్స్ దీన్ని మగ్గించుకోవాలి. ఆ వాటర్ కంటెంట్ అంతా పోవాలి. కొద్దిగా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసాను చూడండి. ఇది బాగుంటుంది. ఏంటంటే ఎవరికైతే రెగ్యులర్గా ప్రోటీన్ కావాలో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళు ఇష్టంగా చక్కగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. చక్కగా మనకి దీనివల్ల టైప్ 2 డయాబెటీస్ అనేది డెవలప్ అవ్వకుండా ఉంటుంది. Biotin rich food soya chunks healthy hair గ్రోత్కి ఉపయోగపడుతూ మన ఫేస్లో ఎక్కడ కూడా సాగీనెస్ కానీ వ్రింకిల్స్ కానీ ఫామ్ అవ్వకుండా బాడీ పార్ట్స్ కూడా అంటే సాగీనెస్ అంటే సాగిపోయినట్టుగా ఉండకుండా చక్కగా ఫిట్నెస్ కోసం పనికొస్తుంది అనమాట. అలా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అయినటువంటి అన్ని కూరగాయలు యాడ్ చేసుకున్నప్పుడు యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి కదా. ఫ్రీ రాడికల్స్ నుంచి బాడీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి, టాక్సిన్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎందుకు రిపీటెడ్గా మనం ప్రతి ఛానల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామంటే, తినగ తినగ వేప కూడా తీయనా అని మనకి చిన్నప్పుడు చెప్పారు కదా. అలాగా మీరందరూ విని విని ఏదో ఒక రోజు మీరందరూ చక్కగా ఇమ్యూనిటీ డెవలప్ చేసుకొని స్ట్రాంగ్ అయినప్పుడు ఫిజికల్గా, మెంటల్గా మీ యంగ్ జనరేషన్స్ ఇంకా కూడా మన చిన్నపిల్లలు, మన యూత్, మన యంగ్ జనరేషన్స్కి ఇలాంటి గుడ్ హ్యాబిట్స్ అలవాటైనాయి అనుకోండి, వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మన టైంలో కోవిడ్ ఒకటి అటాక్ చేసినప్పుడు ఎంత హెల్ప్లెస్ అయిపోయామండి. మనమందరం ఇంకా కూడా ప్రాణాలతో ఉన్నాము అంటే ఎక్కడో మనకి మదర్ మిల్క్లోంచి వచ్చిన ఈ యొక్క ఇమ్యూనిటీ కావచ్చు, లేదంటే మనం ఎక్వైర్డ్ ఇమ్యూనిటీ తెచ్చుకోవడం వల్ల కావచ్చు. సో ఇమ్యూనిటీ అనేది ఒక్క రోజులో డెవలప్ అవుతుందా చెప్పండి? So you need to go on concentrate on your diet regularly. Thank you.